హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను చాలా రోజుల నుంచి పువ్వుల్ని ఏవో పురుగులు తినేస్తున్నాయని చెప్తున్నాను కదా. ఇక్కడ చూసారా, Grasopher అండి. మా ఇంటికి దగ్గరలోనే కొన్ని పొలాలు ఉన్నాయన్నమాట. అంటే చాలా వరకు మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేసెస్ ఉంటాయన్నమాట. సో ఆ పొలాల దగ్గర నుంచి Grasopherలు ఈ మధ్య చాలా వస్తున్నాయి. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు Grasopherే తినింటుంది అని. ఒకరోజు ఒకటి గ్రీన్ కలర్ పురుగు అనేది కనిపించిండే దీనిపైన, అదే తినేసి ఉంటుంది అనుకున్నాను. కానీ నేను వెతికాను, ఎక్కడా కనిపించలేదు గ్రీన్ కలర్ పురుగులు. ఈ Grasopher ఉందన్నమాట. నేను టూ త్రీ టైమ్స్ ఈ ఫ్లవర్ని అదే పనిగా గమనిస్తున్నా అండి. రోజు రోజుకి ఫ్లవర్ని కొంచెం కొంచెంగా తినేస్తుంది. ఏం తింటున్నాయి, ఏం పురుగులు తింటున్నాయి అనేసి డైలీ వచ్చి చూస్తూనే ఉన్నా. కానీ ఈరోజు దొరికిందనమాట Grasopher. ఈ చెట్టు ఇంతకుముందు ఇలా ఉండేదండి, పువ్వులు కూడా ఎంత నిండుగా పూసేది. ఇది చూసారా, ఈ వీడియో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో మీకు పోస్ట్ చేశాను కూడా నా ఛానల్లో. అప్పుడు ఇలా ఉండేదన్నమాట, ఇప్పుడు అలా అయిపోయాయి. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ని కూడా ఆ పురుగులే తినేసాయి, అంటే Grasophersే తినేసాయి అనమాట. సో ఇక్కడ చూడండి ఎలా అయిపోయిందో. ఇంతకుముందు ఉండే చెట్టుకి ఇప్పుడుండే చెట్టుకి చాలా తేడా ఉంది. ఈ ఫ్లవర్స్నే కాదండి, వీటి ఆకులను కూడా తింటున్నాయి. Grasopher నేను విన్నాను చాలా చోట్ల, Grasshoppers పంట పొలాల్లో ఉండడం వల్ల కానీ లేదంటే చెట్లలో ఉండడం వల్ల కానీ చెట్లని తినేస్తాయనేసి. కానీ ఇక్కడ నిజంగానే చూసేసానండి. ఇక్కడ చూసారా, హాఫ్ ఫ్లవర్ వరకు తినేసింది. ఫ్లవర్ ఇంత లావుగా చాలా బాగుందండి, కానీ ఈ Grasopher మొత్తం హాఫ్ వరకు కంప్లీట్ చేసేసింది. నేను నా చిన్నప్పుడు బాగా గమనించేదాన్ని, మా నాన్న పొలంలో ఇలాంటి పురుగులు కానీ Grasshoppers కానీ రాకోకుండా వాటికి పెస్టిసైడ్స్ యూస్ చేసేవాళ్ళు. చాలా వరకు వాటికి సంబంధించిన మందులు అనేటివి కొట్టేవాళ్ళు అనమాట. కానీ మనం ఇంట్లో పెట్టుకొని ఎలాంటి మందులు యూస్ చేయకోకుండా పెంచుకోవాలనుకుంటున్నాం కదా, సో దీనికోసం నేను ఆర్గానిక్గానే చెప్తాను ఒకటి. అదేంటి అంటే దీనిపైన పసుపు నీళ్ళు ఉంటాయి కదండి, అవన్నా స్ప్రే చేయాలి, లేదంటే సున్నం నీళ్ళు ఉంటాయి కదా, అవన్నా స్ప్రే చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎలాంటి పురుగులు కానీ ఇలా Grasshoppers కానీ చీమలు కానీ ఏమి పట్టకుండా ఉంటాయి. నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశానండి, బాగా వర్కౌట్ అయింది. ఓకే అండి, మరి నా వీడియోస్ చూసేవాళ్ళు ఎవరైనా హోమ్ గార్డెనింగ్ చేసుకుంటూ ఉంటే, ఇంట్లోనే చెట్లు పెంచుతూ ఉంటే ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. కన్ఫర్మ్గా మంచి రిజల్టే వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు ఈ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.